Hi friends, welcome to my channel. Lakshmi award తీసుకోవడానికి స్టేజ్ వెనకాలకి వెళ్ళినప్పుడు అక్కడే రౌడీలు లక్ష్మిని కిడ్నాప్ చేసి మత్తు మందు కూడా ఇస్తారు. ఇక ఆ రౌడీలు లక్ష్మికి బుర్కా వేసి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళబోతూ ఉండగా సరియు అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అని అడగగానే, మేడం మేము ఇక్కడ నుండి ఈవిడని తీసుకెళ్తే పోలీసులకి అనుమానం వస్తుంది, కాబట్టి మీరే ఇక్కడ నుండి ఈవిడని బయటికి తీసుకురావాలి అని ఆ రౌడీలు సరయుతో అంటూ ఉండగా, సరే అలాగే గన్ పేలిన సౌండ్ రాగానే మీరు వెళ్ళి మనుషుల్లో కలిసిపోండి, మా పిఏ లక్ష్మిని తీసుకొని అక్కడ కార్ దగ్గరికి వస్తారు, అప్పటి వరకు మీరు కార్ దగ్గర వెయిట్ చేయండి అని సరియు అనగానే అలాగే అంటారు ఆ రౌడీలు. ఇక మనీషా గన్ పేల్వగానే సరియు పిఏ రాజు లక్ష్మిని బుర్కాలో తీసుకొని కార్ దగ్గరున్న రౌడీలకి అప్పగించేస్తాడు. ఆ గన్ పేలిన సౌండ్ రావడంతో ప్రజలందరూ చెల్లా చెదురవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఫంక్షన్ని కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ లక్ష్మి గారికి అవార్డు బహుకరించడం జరుగుతుంది అని ఆ మినిస్టర్ అనౌన్స్ చేయగా ఆ మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మిత్ర కూడా కాస్త టెన్షన్ పడుతూ ఉండగా సరియు ఏమవుతుందో అని భయపడుతూ ఉంటుంది. మరోవైపు రాజు లక్ష్మిని తీసుకొని కిడ్నాపర్స్ రౌడీలతో సహా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మికి అవార్డు మినిస్టర్ బహుకరించగలడా? లక్ష్మి కిడ్నాప్ మిత్ర ఆపగలడా? లక్ష్మి వీళ్ళందరికీ మించి రివర్స్ ప్లాన్ వేయగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.